నా గౌడ బంధువులందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన గౌడులందరిలో అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు ఇంతే ఉంటారు కదా, మరుదులు, బావలు, వదినలు అందరూ ఉంటారు. కాబట్టి గౌడ బంధువులందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తున్నాను. మేము మొదలుపెట్టినప్పుడు మొదటి వరుస కూడా ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. తర్వాత తర్వాత కష్టపడిన మూడు నాలుగు వరుసలు వచ్చారు. పర్వాలేదు, ఇన్ని రోజుల తర్వాత ఆరు ఏడు వరుసలు నిండినాయంటే చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళని చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంకా ఇంకా రావాలి. సగము సగము సీట్లు ఆడవాళ్ళు ఎప్పుడు ఆక్రమిస్తారో అప్పుడే మన గౌడ సమాజము చాలా అభివృద్ధి చెందుతుంది. ఇందుకు మగవాళ్ళు ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఆడవాళ్ళు సంఘాలు ముందుకు వస్తారో అప్పుడే మన సమాజం ముందుకు వస్తుందని నా భావన. లేకపోతే అందరూ వచ్చారు, బాగుంది. ఇన్ని రోజుల నుంచి మన ఆడవాళ్లకు అభివృద్ధి పరిచేదానికి ఏమేమి తీసుకున్నారో ఒకసారి మన గౌడ సంఘం తెలియజేయాలా? నేను ముందు నుంచి మేము అనుకుంటా ఉన్నది ఏమంటే, సంవత్సరానికి ఒక్కసారైనా మహిళలందరికీ ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని కోరుకునే వాళ్ళము. తర్వాత మండలాలలో ఉండేవాళ్ళు ఇక్కడికే రాలేకున్నారే, మండలాల్లో ఏం చేస్తున్నారయ్యా మీరంతా? గబగబా వచ్చి పూలదండలు వేసుకొని సన్మానం చేసుకోండి అంటే రాలేకుండా ఉన్నారు. ఎక్కడెక్కడ 10 సార్లు పిలిచినా రాలేకున్నారు కదండి అయ్యా. వయసు పిల్లలంతా మేము ముసలి వాళ్ళమైనా కానీ ఎన్నిసార్లు తిరిగి తిరిగి చేసేవాళ్ళము. కానీ వాళ్ళు కూడా మండలాలలో కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ ఎవ్వరు కూడా చదువు లేకుండా ఉండకూడదు. మన సమాజంలో ఎప్పుడైతే ప్రతి ఆడపిల్ల ప్రతి మగపిల్లడు పూర్తిగా డిగ్రీ హోల్డర్స్ అవుతారో అప్పుడే వాళ్ళ మైండ్ వికసిస్తుంది, ఆలోచనలు చేస్తారు. 10th వరకు ఇంటర్ వరకు అయిపోయి ఆటోలు తోలుకుంటాము, అది చేసుకుంటాము, పకోడాలు అమ్ముకుంటామంటే ఎలాగా, ఎప్పుడు మనం అభివృద్ధి చెందేది? అందులో మొదటి నుంచి ఈడ రాయలసీమలో ఈ గౌడల్లో కేవలం ఐకమత్యం చాలా తక్కువ ఉంది. ప్రతి మీటింగ్లో చెప్తుంటున్నాను, ఐకమత్యం ముఖ్యము, ఐకమత్యం ముఖ్యము అని. ఇంత ముందుగా అప్పుడు చాలా వరకు మేము అడిగేవాళ్ళం, ఏది ఉద్యోగస్తులందరూ నెలకింత ఇవ్వండి, గౌడ సంఘము బాగా పరిపుష్టిగా ఉంటుంది, ఏదైనా చేయగలుగుతుంది అని అడిగేవాళ్ళం. కానీ వాళ్ళు మళ్ళీ గేవాని సపరేట్ పెట్టుకొని వదిలేశారు, అసలు ఈ సంఘాన్ని వదిలేశారు. అంత పెద్దగా ఉండే సంఘంలో ఒక భాగమే గేవా అనేది. కానీ వాళ్ళు ఏదో పెద్దగా ఉండిపోయి ఎంత వాళ్ళ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది మన గౌడ దాంట్లో, ఎందుకు వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేశారో తెలియదు. కనీసం మీరైనా సంవత్సరానికి ఒక్కసారి మీ శక్తి అనుసారం, ఇంతని ఏం లేదు, ఇస్తా ఉంటే ఆ సంఘం అనేది పరిపుష్టి అవుతుంది. వాళ్ళే స్వయంగా డబ్బులు పెట్టుకొని చేయాలి చందాలంటే కూడా వాళ్ళు కూడా బరువు అవుతుంది. కానీ కులాభిమానంతో వాళ్ళు చేస్తున్నారు, అంతా చెయ్యాలి చెయ్యాలని కులాభిమానంతో చేస్తున్నారు. అందుకు సహకరించాలి, యూత్ కూడా సహకరించాలా, కానీ చాలా తక్కువ సహకరిస్తున్నారు, వాళ్ళే చాలా కష్టపడుతున్నారు. ఇకపోతే మహిళలకి చెప్పేది ఏమంటే ప్రతి ఒక్క మహిళ ఖాళీగా ఉండకూడదు. వాళ్ళ మేధస్సు, వాళ్ళ శక్తి సామర్థ్యాలు వేస్ట్ కాకూడదు. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి. ప్రతి గంట సద్వినియోగం చేసుకొని కుటుంబానికి సహకరించాలి. వాళ్ళ ఆలోచన.